తాతయ్య, ప్రజల సొమ్ము దోచుకున్నావు, ప్రజలను మోసం చేసావు, బడులు కూడా నాశనం చేసేసావు, ఊరిని శ్మశానంలో చేసావు నువ్వు.
ఆ, ఉమ్.
ఆఖరికి గుడిలో ఉన్న అమ్మవారి జోలికెళ్ళావు. ఆవిడ నిన్ను క్షమిస్తుందంటావా?
ఏం చేస్తుందమ్మా అమ్మ? ఎన్నో సంవత్సరాల నుంచి ఊరిని మోసం చేశా, ఏం చేసింది అమ్మ? ఊరిని దోసుకున్నా ఏం చేసిందమ్మా? గుడిని గుడిలో లింగాన్ని మింగినట్టు అమ్మవారి వస్తువులు మొత్తం మార్చా. పాపయ్య ఇక్కడ ఊరి నాది, గుడి నాది, వీధి నాది, ఈ రోడ్డే రాయి. నన్నేమీ చేయలేదు. అమ్మా అమ్మా కనకదుర్గమ్మా, నన్ను క్షమించమ్మా. ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనులు చేయనమ్మా. నేను ఇంకెప్పుడు జనాన్ని మోసం చేయనమ్మా. నన్ను క్షమించమ్మా. ప్రాణభిక్ష తల్లి, ప్రాణభిక్ష. పాహి మహామాత, పాహిమా.
మా ఊరి దసరా మనదే ఇదంతా.
ఈ దసరా పండక్కి మన ప్రైమ్ నైన్ ఛానల్లో ప్రసారం అవుతుంది, తప్పక చూడండి.
మా ఊరి దసరా ప్రత్యేక కార్యక్రమం గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ ప్రైమ్ నైన్లో.